shadnagar లో మున్సిపల్ ఎన్నికల నగారా మోగకముందే రాజకీయ వాతావరణం వేడెక్కింది. ఈసారి చర్చలు అభివృద్ధి పనుల మీదో మేనిఫెస్టోల మీదో సాగడం లేదు. అంతకంటే ప్రమాదకరమైన ఓట్ల అక్రమాల చుట్టూ తిరుగుతున్నాయి. ఒకే ఇంటి నెంబర్పై పదుల సంఖ్యలో, కొన్ని చోట్ల వందకు పైగా ఓట్లు నమోదు కావడం టౌన్లో కలకలం రేపుతోంది. ఇదేదో టెక్నికల్ లోపం కాదు, ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే భారీ ఓట్ల దోపిడీ. సాధారణంగా ఒక ఇంట్లో ఐదు నుంచి పది మంది ఓటర్లు ఉండడం సహజమే. కానీ మున్సిపాలిటీ పరిధిలోని కొన్ని వార్డుల్లో పరిస్థితి భిన్నంగా ఉంది. ఒకే ఇంటి నెంబర్పై నలభై నుంచి అరవై మంది ఓటర్లు ఉన్నారన్న ఫిర్యాదులు కూడా ప్రతిపక్ష పార్టీల నేతలు ఇవ్వడం మనం చూసాం. పోనీ ఆ ఓటర్లు ఆ ఇళ్లలో కిరాయికైనా ఉంటున్నారంటే అది లేదు. ఆ ఇంటికి ఓనర్కి ఎలాంటి సంబంధం కూడా ఉండదు. చాలా చోట్ల ఎవరెవరో ఇంటి అడ్రస్లతో ఓట్లు నమోదు కావడమే ఇప్పుడు తీవ్ర చర్చకు దారితీసింది. ఇదంతా చూస్తుంటే ఎన్నికల్లో గెలుపు కోసం కొందరు నేతలు ఎంతటి గడ్డి కరిచే పనులకైనా సిద్ధపడ్డారనే విషయం స్పష్టమవుతుంది. అందుకే అంటున్నది, ఇది ఓట్ చోరీ కాదు, అంతకు మించి అని. దీన్ని కేవలం ఓట్ల నమోదు అనలేం. ఇదంతా పక్కా ప్లాన్తో జరుగుతున్న వ్యవహారం. shadnagar చుట్టుపక్కల గ్రామాలు, ఇతర ప్రాంతాలు, బంధువుల వివరాలు సేకరించి ఇక్కడి స్థానిక అడ్రస్లతో ఓట్లు సృష్టించే పని కొన్ని నెలల కిందే జరిగిపోయింది. దీనివల్ల కలిగే నష్టాలు ఎలా ఉంటాయో తెలుసా? ఒరిజినల్ shadnagar ఓటర్ నిర్ణయం కంటే ఈ డౌన్లోడెడ్ ఓటర్ల తీర్పే అభ్యర్థి గెలుపోటములను డిసైడ్ చేస్తుంది, అదే శాసిస్తుంది. డబ్బుతో ఓటర్లను కొనడమే పెద్ద దరిద్రం అంటే ఏకంగా ఇలా తమ కోసం ఓ ఓటు బ్యాంకునే సృష్టించడం అనేది ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టనే చెప్పాలి. క్షేత్రస్థాయిలో ఎలాంటి పరిశీలన చేయకుండానే బిఎల్ఓలు ఈ ఓట్లను ఎలా ఆమోదించారనేది ఇప్పుడు బిగ్ క్వశ్చన్. ఇప్పుడు వెల్లువెత్తుతున్న ఫిర్యాదులతోనైనా అక్రమ ఓట్లను తొలగించడంలో అధికారులు చొరవ తీసుకుంటారా, లేక రాజకీయ ఒత్తిళ్లకు తలొగ్గి ఈ తతంగాన్ని చూసి చూడనట్లు వదిలేస్తారన్న సందేహాలు కూడా జనాల్లో తలెత్తుతున్నాయి. ఎన్నికలంటే ప్రజాభిప్రాయాన్ని గౌరవించడం, కానీ shadnagar లో జరుగుతున్న ఈ ఓట్ భారీ పర్వం చూస్తుంటే మాత్రం అధికారం కోసం గద్దెనెక్కేందుకు అక్రమ మార్గాల్లో అడ్డదారులు తొక్కుతున్నట్లు కనిపిస్తుంది. ఇప్పటికైనా ఎన్నికల సంఘం, జిల్లా యంత్రాంగం స్పందించి ప్రతి వార్డులో డోర్ నెంబర్ల వారీగా సమగ్ర తనిఖీ చేపట్టాలి. లేకపోతే shadnagar మున్సిపాలిటీ భవిష్యత్తును నిర్ణయించేది ఇక్కడి ప్రజలు కాదు, ఎవరో సృష్టించిన బోగస్ ఓటర్లు అవుతారు.